అన్నారు పుల్లారావు గారు.
కాదు సార్, ఇవన్నీ ఓకే, రోజు మనం మాట్లాడుకునేది, ఇక మనం రెగ్యులర్ మాట్లాడదాం.
ఒరిస్సాలో నా పర్సెప్షన్ ఏంటో చెప్తున్నాను.
కానీ ఒక బీయింగ్ ఎ పొలిటీషియన్, మీ అబ్బాయిని ఎన్నికల్లో నిలబెట్టిన వ్యక్తిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నాయకుడిగా, మాజీ మంత్రిగా, రాజకీయాలను పూర్తిగా అవపాసన పట్టిన వ్యక్తిగా మీరు టెన్షన్లో ఉన్నారా లేదా ఆంధ్రప్రదేశ్ ఫలితంపై?
అసలు నాకు సార్, నేను ఇప్పుడు ఇది ఆరో, నేను నాయకత్వం వహించి నడిపినటువంటి ఆరో ఎలక్షన్ సార్ ఇది. అసెంబ్లీ ఎలక్షన్లో ఆరో అసెంబ్లీ ఎలక్షన్ ఇది. నేను ఏ రోజు కూడా అసలు కించిత్ ఆలోచన కానీ, పోలింగ్ జరిగే రాత్రి వరకు మాత్రం పూర్తిగా దాని మీద ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా ఎర్త్ అండ్ హెవెన్ మూవ్ చేసి నా చేయని ప్రయత్నాలు చేస్తాను. ఇక పోలింగ్ అయిపోయిన రాత్రి దగ్గర నుంచి అసలు నేను దేన్ని పట్టించుకోను. జనం ఓటేశారు, ఆ రోజు చూసుకుందాం ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఆడెట్టేశాడు ఈడెట్టేశాడు, అసలు నాకు టెన్షన్ నథింగ్ సార్, టెన్షన్ లేదు.
సో నో టెన్షన్, no tension.
నేను ఈ ఎలక్షన్ మాత్రం ఒకటే నమ్ముతున్నా సార్, జగన్ కావాలి అనుకుని జగన్ వద్దనుకునేదే రెండే ఇవాళ ఉన్నటువంటి ప్రజల దగ్గర ఉన్నటువంటి ఎజెండా.
దానికి ఎక్స్టెన్షన్ నేను ఇంకోటి కూడా అనుకుంటున్నా, సంక్షేమానికి కృతజ్ఞత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇస్తారా లేదు అది పక్కన పెట్టి రాజకీయ ఆలోచన విధానంతో ఓటేశారా అనేది కూడా ప్రజల తీర్పుని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అని కూడా అనుకుంటున్నాను.
జగన్ కావాలనుకున్న చోట
ఏమంటారు నాన్నగారు?
సరే, మీకు ఏదైనా సరే ఇప్పుడు ప్రజలకు కావాల్సింది సంక్షేమంతో పాటు మీరు అభివృద్ధి ఇంకోట ఇంకోట అంటున్నారు, రాజకీయం అంటున్నారు, లేదా సాంఘిక అంటే సమాజంలో కులాలకి ప్రాధాన్యత ఇవ్వటమా, లేకపోతే సామాజికంగా సమతుల్యత పాటించటమా, రాజ్యాధికారాన్ని పంచిపెట్టడమా నిమ్న కులాలకి, చిన్న కులాలకి, లేదా వెనుకబాటుతనంగా సామాజిక వెనుకబాటుతనం కలిగినటువంటి కులాలకి రాజ్యాధికారం పంచిపెడతాం. కానీ ఏ ఫ్యాక్టర్ తీసుకున్నా మీరు జగన్మోహన్ రెడ్డి అందరినీ సాటిస్ఫై చేసి అందరినీ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉంచాడు కదా.
రైట్.